రెండు తెలుగు రాష్ట్రాలలో కేసుల ఉచ్చు బిగుస్తున్న నేపథ్యంలో అఘోరి నాగసాధు దంపతులు ప్లేట్ ఫిరాయించారు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలోని మొకిరా పోలీస్ స్టేషన్ మరియు సమీర్పేట పోలీస్ స్టేషన్ సిబ్బంది అఘోరి నాగసాధుపై దృష్టి కేంద్రీకరించినట్టు తెలుస్తోంది. పోలీస్ స్టేషన్ లో కేసులు కూడా నమోదు కావడంతో అఘోరి ఉక్కిరి బిక్కిరి అవుతున్నారని తాజా పరిణామాలు బట్టి తెలుస్తోంది. ఏ క్షణమైనా అఘోరిని పోలీసులు అరెస్టు చేసే అవకాశాలుండడంతో అఘోరి దంపతులు సంచలనమైన వీడియో విడుదల చేశారు. తాము చావడానికి సిద్ధమైనారని ప్రకటించారు. దేశంలో ఎలాంటి సమస్యలు లేనట్టుగా తెలుగు రాష్ట్రాల ప్రజలు తమ వెంట ఎందుకు పడుతున్నారని అఘోరి మరియు శ్రీవర్షిని సమాజాన్ని సూటిగా ప్రశ్నించారు. తమ వద్ద పెట్రోల్ కూడా రెడీగా ఉందని, తమను ఎవరైనా వెంటాడితే వెంటనే చచ్చిపోతామని, చనిపోయే వీడియో కూడా రిలీజ్ చేస్తామని ప్రకటించారు. తమపై జరుగుతున్న ట్రోలింగ్ తో చాలా బాధపడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు.
ఈ సందర్భంగా వీడియోలో శ్రీవర్షిని మాట్లాడింది. తన ప్రాణాలకు ముప్పు లేదని స్పష్టం చేశారు. చాలా సంతోషంగా ఉన్నామని తెలియజేశారు. ఏమి పనులు లేనట్టు తమ వెంట పడుతున్నారని ఆమె మండిపడ్డారు. చావడానికైనా సిద్ధమే కానీ తెలుగు రాష్ట్రాలకు వచ్చే ప్రసక్తి లేదని శ్రీనివాస్ ని వ్యాఖ్యానించడం ప్రాధాన్యతను సంతరించుకుంది. విపరీతంగా జరుగుతున్న ట్రోలింగ్లు తమను ఆందోళనకు గురి చేస్తున్నాయని కూడా పేర్కొన్నారు. తాను అఘోరి నాగసాధుతోనే జీవితం పంచుకుంటానని, కేదార్నాథ్ వెళ్లిపోయి అక్కడే స్థిరపడతామని కూడా తెలియజేశారు. మోకిలా పోలీస్ స్టేషన్ లో నమోదైన కేసును శ్రీవర్షిని ప్రస్తావించారు. డబ్బులు అకౌంట్ లో జమ చేసిన వాళ్ళు కేసు పెట్టాలి తప్పితే మధ్యవర్తి ఎలా పెడతారో అని శ్రీవర్షిని ప్రశ్నించడం జరిగింది. దీంతో 9 లక్షల రూపాయలని నా అఘోరి నాగసాధు తీసుకున్నట్టుగా ఆమె మాటలను బట్టి అర్థమవుతోంది. అఘోరి నాగసాధు మొదటి భార్య విషయం కూడా అంతా మోసమేనని ఆమె స్పష్టం చేశారు. ఇదిలా ఉండగా పోలీస్ కేసులో ఉన్న నమోదైన నేపథ్యంలో అఘోరి నాగసాధు విడుదల చేసిన వీడియో సంచలనంగా మారింది. దీనిపై ప్రజలు మరియు మీడియా సంస్థలు కూడా తీవ్రంగా స్పందిస్తున్నాయి. 3 రోజుల పాటు 2 ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకున్న ఆ ఊరి దంపతులు రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు జోక్యం చేసుకునే పరిస్థితి ఉత్పన్నం కావడంతో తాజాగా బెదిరింపు దూరంకి దిగడం విశేషం. చివరికి తమ జోలికి వస్తే ఫలితం ఉండదని, తమ శవాలు చూడాలనుకుంటే తమ గురించి ట్రోలింగ్ చేసుకోవచ్చని వారు పేర్కొన్నారు.
మేమైతే ఇక్కడ ఉండట్లేదు. రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా మేము రాము. మేము ఉత్తరాఖండ్ వెళ్ళిపోతున్నాం, కేదార్నాథ్. జీవితాంతం అటే ఉంటాం. కేదార్నాథ్కి వెళ్ళి కేదార్నాథ్ నుండి ఇంకా పైకి వెళ్ళిపోయి అక్కడనే ఉండిపోతాం. మా ఇద్దరి జీవితాలు మేము గడుపుతున్నాం. ఎందుకు మా గురించి ఇంత ట్రోలింగ్ చేస్తూ ఇంత విమర్శిస్తున్నారు? మీకు ఏం అవసరం? మా బతుకులు మేము బతుకుతున్నాం కదా, మా జీవితాన్ని మమ్మల్ని బతకనివ్వండి.
ప్లస్ అదే కాక వర్షిని ఈరోజు బలిస్తుంది, అలాగే వర్షిని అఘోరి దగ్గర లేదు, ఇలాంటి తంబ్లైన్స్ పెట్టుకోవడం మానేయండి. నేను ఈమె దగ్గరే ఉన్నాను, సేఫ్గా ఉన్నాను, చాలా హ్యాపీగా ఉన్నాం మేము. ఓకేనా? నన్ను ఎవరు బలించట్లేదు. అందుకే మేము ఇంకా ఆ రెండు రాష్ట్రాల్లోకి రావాలని చెప్పి అనుకోవట్లేదు. మేము మా బతికేది మేము బతుకుతున్నాము. కేదార్నాథ్లో వెళ్ళిపోతున్నాం, కేదార్నాథ్లోనే ఉంటాం ఇంకా. సో ఇంకా ఎందుకు ఛానల్స్ అన్ని, మీడియా వాళ్ళందరూ ఎందుకు మా మ్యాటర్ ఒక్కటే పట్టుకున్నారు? ఇంకా దేశంలో ఏమీ లేవా?
రెండు తెలుగు రాష్ట్రాలలో ఏ మ్యాటర్స్ లేనట్టు మా మీదనే ట్రోలింగ్ చేస్తూ పదే పదే మా న్యూస్నే వేస్తున్నారు. చెప్తున్నాం కదా, మా దగ్గరికి ఎవరన్నా వచ్చినా సరే చెప్పమ్మా, మా దగ్గరికి ఎవరు వచ్చినా సరే మేము మా ప్రాణాలు వదలడానికి కూడా సిద్ధంగా ఉన్నాము.
ఎవరైనా వచ్చినా సరే
వదిలేస్తామని ఫిక్స్ కూడా అయిపోయినాం, పెట్రోల్ కూడా రెడీగా ఉంది. మా బతుకులు మమ్మల్ని బతకనివ్వండి. మేము ఆ రెండు తెలుగు రాష్ట్రాలకు రాము, జీవితంలో ఇంకెప్పుడు కూడా ఆ రెండు తెలుగు రాష్ట్రాలకు రాము, రాబోము కూడా. మేము ఇటే ఉత్తరాఖండ్లోనే ఉంటాం, ఉత్తరాఖండ్లోనే ఉండిపోతాం కూడా.
ఒకవేళ మమ్మల్ని విడదీయాలి అని చూసే వాళ్ళకి ఒక్కటే చెప్తున్నాము, మీకు మా ప్రాణాలు పోవడమే కావాలి.